టోటల్ ఈ పిక్చర్లో చూసుకుంటే ఒక మెయిన్ విలనను లేకపోతే అసలు అల్లు అర్జున్ గారు ఇలా జైలుకి వెళ్తే వన్ ఆఫ్ the ఒక రీజన్ కేటీఆర్ గారు అని కూడా కొంతమంది అంటున్నారు. ఎందుకంటే ఇందాక మీరు మాట్లాడిన దాని ప్రకారం చూస్తే అంటే పుండు మీద కారం చల్లినట్టు, ఆయన పేరు మర్చిపోయాడో లేదో, revanth reddy గారి దాకా వెళ్ళిందో లేదో పక్కన పెట్టేస్తే, ఆ తర్వాత రోజు ఒక టీవీ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో కేటీఆర్ గారు కూడా దాన్ని వాడుకుని ఇంకొంచెం వ్యంగ్యంగా ఇంకొంచెం వెటకారంగా మాట్లాడడం కూడా ఈగో హర్ట్ అవటానికి కారణం. సో మొత్తం టోటల్గా చూస్తే మెయిన్ ఒక విలన్ లాగా కేటీఆర్ గారే అంటున్నారు చాలా మంది. సో మీరేమంటారు యాజ్ ఒక అడ్వకేట్?
అంటే ఒక డెసిషన్ మేకర్కి, ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి నాయకుడికి క్రిటిసిజం మీద బేస్ చేసుకొని డెసిషన్స్ ఎప్పుడూ తీసుకోకూడదు. నువ్వు ఏం చేసినా కానీ నీ ప్రత్యర్థి క్రిటిసైజ్ చేస్తూనే ఉంటారు. అల్లు అర్జున్కి సపోర్ట్గా ఈరోజు revanth reddy గారు మాట్లాడితే, ఇదే కేటీఆర్ గారు వెళ్ళి, ఏ నీకు హీరో గుర్తొచ్చాడు కానీ చనిపోయిన మహిళ గుర్తు రాలేదా, అతనికి సపోర్ట్ తీసుకుంటావా అని మాట్లాడతారా? మాట్లాడతారు, ఖచ్చితంగా మాట్లాడతారు.
అవును
ఇది political criticism. So decision maker ఎవరైతే ఉన్నారో ముఖ్యమంత్రి గారు డెసిషన్ తీసుకునేటప్పుడు తనకున్న భావాలన్నీ, అంటే ఉద్వేగాలను కానీ వీటన్నిటిని పక్కన పెట్టి న్యాయంగా ఆలోచించి, ప్రత్యర్థులు మాట్లాడుతూనే ఉంటారు, చట్టపరంగా మనం ఏం చేయాలి, ఆ లిమిట్స్ పరిధి దాటకుండా మాత్రమే తన విధి నిర్వహణలో భాగంగా చేస్తూ ఉండాలన్నమాట. అంతేగాని పొలిటికల్గా క్రిటిసైజ్ చేశారు కాబట్టి, ఆయన అన్నాడు కాబట్టి నేను చేశాను అని అంటే అది కుదరదు.
ఓకే
క్రిటిసిజం అనేది కామన్గా ఉంటూనే ఉంటుంది.
ఓకే సార్, బేసిక్గా ఒక విచారణ అనేది ఎలా ఉంటుంది స్టేషన్లో? అంటే రీసెంట్గా ఒక యాక్టర్స్ కూడా చాలా ఘాటు వ్యాఖ్యలు చేశారు. సో మీకు తెలిసే ఉంటుంది, అన్నమయ్యలో యాక్ట్ చేసిన కస్తూరి గారు కూడా ఈ మధ్య సో జైలుకి వెళ్ళి రావటం. సో ఆవిడ వచ్చిన తర్వాత ఒక యూట్యూబ్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ సో ఎవరైనా కూడా సో నుంచోవాల్సిందే అలాగా మనం బట్టలు లేకుండా అక్కడ అన్నట్టు మాట్లాడారు ఆవిడ. సో ఒక విచారణ అంటే ఇలాంటి కేసుల్లో కానీ లేకపోతే మర్డర్ చేసిన కేసుల్లో కానీ విచారణ అనేది నార్మల్ పీపుల్కి అలానే ఒక విఐపి అల్లు అర్జున్ గారు లాంటి వాళ్ళకి ఏమన్నా సపరేట్ ఉంటుందా, లేకపోతే ఆ విచారణ అనేది అందరికీ ఒకేలాగా వర్తిస్తుందా? అసలు ఎలా ఉంటుంది సార్ ప్రాసెస్ అది?
జనరల్గా మాట్లాడుకుంటే ప్రతి ఒక్కళ్ళు గుడ్డిగా ఏం చెప్తారంటే చట్టం దృష్టిలో అందరూ సమానమే, ఇది కామన్ స్లోగన్ అనమాట. చట్టం దృష్టిలో సామాన్యుడైనా లేకపోతే అంబానీ అయినా సమానమే అని మనం మాట్లాడుకోవటానికి మాత్రమే బాగుంటాయి ఇవన్నీ.
రాజకీయ నాయకులు.
నిజంగా ఒక సామాన్యుడు పోలీస్ స్టేషన్కి వెళ్తే ట్రీట్ చేసే విధానం వేరుగా ఉంటుంది, ఒక వివిఐపి పోలీస్ స్టేషన్కి వెళ్తే ట్రీట్ చేసే విధానం వేరుగా ఉంటుంది. కానీ the procedure మాత్రం కామన్గా ఉంటుంది. ఒక ఎఫ్ఐఆర్ జరిగిన తర్వాత దానికి అది బెయిల్బుల్లా నాన్ బెయిల్బుల్లా అని చూసుకోవటం, 41A నోటీసులు ఇవ్వాలా లేదా అని చూసుకోవటం, ఇచ్చిన తర్వాత ఇంటరాగేషన్ అనే పేరుతో అక్కడికి పిలిపించడం. ఇంటరాగేషన్ అంటే ఏం చేస్తారు దీంట్లో ఇన్సిడెంట్లో రీజన్ క్రియేట్ చేయాలన్నా కానీ ఇంటరాగేషన్ చేయడం కోసం నువ్వు ఎందుకు వెళ్ళావు అక్కడికి, పరిమితులు లేకుండా నీకు అనుమతులు లేకుండా ఎందుకు వెళ్ళావు, అలా ఎందుకు మాట్లాడంటే ఇదంటే ఏంటంటే ఒక పొలిటికల్ మెస్ వల్ల జరిగిన అధికార దుర్వినియోగం కూడా ఇక్కడ కొంత కనిపిస్తూ ఉంది. అంటే ఇప్పుడు గణేష్ నిమజ్జనాలు జరిగేటప్పుడు సెక్యూరిటీ ప్రొవైడ్ చేయాల్సిన బాధ్యత ఎవరికి ఉంది?
పోలీసులకి, గవర్నమెంట్కి,
పోలీసులకు ఉంది. నిజంగా ప్రివెంటివ్ యాక్షన్ అల్లు అర్జున్ అక్కడికి వస్తున్నాడు అని తెలిసినప్పుడు అక్కడికి రాకుండా ఆపాల్సిన బాధ్యత ఎవరికి ఉంది?
పోలీసులకి, గవర్నమెంట్.
పోలీసులకు ఉంది. అతను వస్తున్నాడనే ఇన్ఫర్మేషన్, అంటే మేము పర్మిషన్ ఇవ్వలేదు, నువ్వు వెళ్ళావు అంటున్నారు. పర్మిషన్ ఇవ్వకుండా నువ్వు వెళ్ళావు అని అంటే వెళ్ళే సమయంలోనే ఇప్పుడు కొంతమంది రాజకీయ నాయకులు మనం చూస్తే రేపు ఏదైనా సభ జరుగుతుంది అని అనుకుంటే ప్రత్యర్థుల్ని అక్కడికి వెళ్లకుండా ముందుగా హౌస్ అరెస్టులు చేసేస్తూ ఉంటారు. ఇదే revanth reddy గారు ఎవడరా పోలీసు నా ఇంట్లోకి వచ్చిందని మాట్లాడిన మాటలు లేవా? ముడ్డు మీద తంతా అని మాట్లాడిన మాటలు లేవా? ఆ రోజు పోలీసుల మీద ఏమైనా ఈయనకు అత్యంత గౌరవం, ఈ రోజు ఉన్నటువంటి గౌరవం ఆ రోజు లేకుండా పోయిందా? సో ఇదే విధంగా ప్రివెంటివ్ యాక్షన్ అనేది ఇక్కడ తీసుకోలేదు. పోలీస్ వైఫల్యం ఇక్కడ కొంత కనిపిస్తుంది. ప్రివెంటివ్ యాక్షన్ ఏంటి? అనుమతులు లేకుండా వస్తున్నాడు అనే ఇన్ఫర్మేషన్ అక్కడ ఉన్న కానిస్టేబుల్స్, అక్కడ డ్యూటీలో ఉన్న ఎస్ఐయో లేకపోతే అక్కడ ఉన్న ఇది ద్వారా పై అధికారులకు తెలిసింది. ఇమీడియట్ గా ఆ కాన్వాయ్ని నువ్వు అక్కడే ఆపేయాలి, థియేటర్ దాకా రానివ్వకూడదు. థియేటర్ దాకా నువ్వు రానిచ్చావంటే నీ వైఫల్యమా కాదా? డిపార్ట్మెంట్ ఇక్కడ పనిచేస్తున్నట్ట చేయడం లేదట, అక్కడ దాకా రానివ్వకూడదు, మీకు అనుమతి లేదు, మీరు ఖచ్చితంగా ఆగి తీరాలి అంటే అల్లు అర్జున్ ఏమన్నా నిజంగా రియల్ లైఫ్ లో హీరోలాగా పోలీసులను కొట్టుకుంటా లేదు నేను నా అభిమానుల కోసం మాత్రం వెళ్తాను అని చెప్పే సందర్భాలు ఉంటాయా? రావద్దు, పర్మిషన్ లేదు, you should not come అంటే ఒక లెటర్ ద్వారా కానీ నువ్వు రావడానికి వీల్లేదు అని అక్కడ డిఎస్పీను లేకపోతే డీసీపీను, ఆ స్థాయి కూడా కాదు, ఒక ఎస్ఐ వెళ్ళి అక్కడ నించొని నలుగురు కానిస్టేబుల్తో నించొని మమ్మల్ని దాటి వెళ్ళడానికి వీలు లేదు అని చెప్తే అక్కడ పరిస్థితి ఏమన్నా చేజారిపోద్దా? ఎందుకు జనాలకి లాఠీలతో కొడుతూ పక్కకు నెడుతూ ఆయన కాన్వాయ్కి దారివ్వాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది? సో డిపార్ట్మెంటల్ ఫెయిల్యూర్ అనేది కూడా కొంత ఇక్కడ కనిపిస్తూ ఉంది. సో ఓవరాల్గా ఇది ఎవ్వరూ ప్లాన్ చేసింది కాదు. చందు, మనం చూసుకుంటే ఎవ్వరూ కావాలని చేసింది కాదు. ఒక డెసిషన్స్ పొలిటికల్ ఇక్కడ మేకర్స్, రూల్ మేకర్స్ ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు రూల్ చేస్తున్న వ్యక్తులు revanth reddy గారు కానీ కేటీఆర్ గారు కానీ వీళ్ళంతా క్రియేట్ చేసిన ఒక మెస్ ఇది.
ఓకే సార్, అంటే ఓకే సార్, ఫైనల్గా అసలు ఇది ఎక్కడితో ఆగుతుంది, ఎలా ఆగుతుంది?
దీనికి బలైన వ్యక్తి అల్లు అర్జున్.
ఇప్పుడు దీంట్లో నుంచి అల్లు అర్జున్ గారిని బయటపడేసే వ్యక్తి ఎవరై ఉండొచ్చు అంటారు? అంటే చాలామంది ఏంటంటే ఇప్పటి వరకు ఏంటంటే అటు పక్క రాష్ట్రంలో ఏపీలో ఉన్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఇప్పటి వరకు ఇష్యూ మీద మాట్లాడింది లేదు, చంద్రబాబు నాయుడు గారు కూడా మాట్లాడింది లేదు. ఒకవేళ ఏమన్నా పవన్ కళ్యాణ్ గారికి ఇన్వాల్వ్ అయితే ఇదేమన్నా సద్దుమణిగే అవకాశం ఉందా, లేదా వేరే ఇక మీ ఇందాక మీరు అన్నట్టు కొంచెం ఎక్కడో ఈగో ప్రాబ్లం, ఆయన ఈగో చల్లారేదాకా ఇది ఇలాగే జరుగుతూ ఉంటుందా? సో ఏంటి సార్ దీన్ని ఫుల్ స్టాప్ పెట్టే మార్గం ఏదంటారు యాజ్ అడ్వకేట్గా చెప్పండి.
ఇప్పుడు అల్లు అర్జున్ గారు ఏమి హీనియస్ క్రైమ్ చేయలేదు. అల్లు అర్జున్ గారిని పవన్ కళ్యాణ్ గారో రేవంత్ రెడ్డి గారో బయటపడేయాల్సిన నెసెసిటీ లేదు. ఆయన మీద ఉన్న కేసు ఆయన కావాలని ఇంటెన్షనల్గా చేసిన మర్డర్ కేసు కాదు. అది ఒక ప్రమాదం, యాక్సిడెంట్గా జరిగింది. దాని అనుమతులు లేకపోయినా ఆయన వచ్చాడు. అదే హీనియస్ క్రైమ్ కాదు. అల్లు అర్జున్ గారు ఏదో ఊబిలో కూరుకుపోయి ఉంటే మనం అయ్యో పవన్ కళ్యాణ్ గారు హెల్ప్ చేయాలి, లేకపోతే రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి కూర్చొని మాట్లాడుకోవాలి, లేదా సెట్టింగ్ చేసుకోవాలి అని ఏదన్నా అనుకుంటారు. అసలు అంత హీనియస్ క్రైమే కాదు కదా. అల్లు అర్జున్ గారిని ఒకళ్ళు వచ్చి బయటపడాల్సిన నెసెసిటీలో ఆయన ఉన్నాడా? ఫస్ట్ ఆయన ఫైట్ చేస్తాడు, లీగల్గా ఆయనకు రెమెడీస్ ఉన్నాయి. ఆయన బెయిల్కి వెళ్ళాడు, బెయిల్ వచ్చింది. ఇక్కడ రాకపోతే సుప్రీంకోర్టుకి వెళ్తాడు, అక్కడ వస్తుంది. సో వాళ్ళు లీగల్గా చేయాల్సిన ప్రయత్నాలు వాళ్ళు చేస్తూ ఉన్నారు. కాన్స్టిట్యూషనల్గా వాళ్ళకి ఏ రైట్స్ అయితే ఉన్నాయో ఆ రైట్స్ యూజ్ చేస్తూ ఉన్నారు. సో పవన్ కళ్యాణ్ గారి సపోర్ట్ అవసరం లేదు నిజంగా మాట్లాడితే, రేవంత్ రెడ్డి గారి సపోర్ట్ అవసరం లేదు, కేటీఆర్ సపోర్ట్ అవసరం లేదు, అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ సపోర్ట్ అవసరం లేదు, ఎవరి సపోర్ట్ అవసరం లేదు. నీకు రాజ్యాంగం కల్పించిన హక్కు ఉంది, ఆ హక్కుతోటి నువ్వు బెయిల్ మీద బయటకు వచ్చేసావు. ఇప్పుడు బెయిల్ మీద ఉన్నావు, విచారణకు కోఆపరేట్ చేస్తూ ఉన్నావు. రేపు దానివల్ల కోర్టు కూడా నువ్వు దీనికి శిక్షార్హుడు అని ఫీల్ అయితే కోర్టు నీకు ఫైన్ వేసి ఎంతో కొంత 4 రోజులు జైల్లో ఉండొచ్చు, లేదా బెయిల్ ఉంది కాబట్టి ఇది అంత కూడా అవసరం లేదు అతను, లేదా రేపొద్దున ఆ ఫ్యామిలీ వచ్చేసేసి మా అంతటి మేమే కేసు విత్డ్రా చేసుకుంటాము, మాకు కాంపెన్సేషన్ చాలు అని కోర్టులో చెప్తే అయిపోతుంది. దీనిలో పవన్ కళ్యాణ్ గారి ప్రోద్బలం, రేవంత్ రెడ్డి గారి ప్రోద్బలం ఉండాల్సిన నెసెసిటీ ఉందా ఇందులో? క్లియర్గా లేదు.
సార్ అంటే ఇప్పుడు మళ్ళీ ఆయన చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి వెళ్ళారు, 2 గంటల పాటు విచారణ జరగబోతుంది. మళ్ళీ ఏమన్నా అరెస్ట్ చేసి, అంటే మొన్నటి కంటే ఇంకా ఎక్కువ రోజులు ఏమన్నా జైల్లో పెట్టే ఛాన్సెస్ ఏమన్నా ఉన్నాయా ఈసారి ఉన్న పరిణామాలన్నీ చూసుకుంటే సార్?
అంటే జైల్లో పెట్టడానికి ఆయన ఏ క్రైమ్ చేయలేదండి హీనియస్గా.
బట్ లాస్ట్ టైం కూడా ఏమీ చేయలేదు. బట్ ఒక రోజు మీరు ఇందాక అన్నట్టు ఎలాగైనా సరే కొన్ని టెక్నికల్గా ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని చెప్పి ఒక రోజు 24 గంటలైనా ఉంచాలి అన్న ఇంటెన్షన్తో ఉంచారని అన్నారు.
అవును,
అండ్ ఇప్పుడు కూడా ఆ ప్రాసెస్ ఉండొచ్చా లేదా మళ్ళీ ఆయన?
ఇప్పుడు కూడా విచారణ పేరుతో 2 గంటల నుంచి పిలుస్తారు. ఏం జరిగింది, ఎలా జరిగింది, వాళ్ళకి కొన్ని ఫార్మాలిటీస్ ఉంటాయి, స్టేట్మెంట్ రికార్డ్ చేసుకుంటారు.
ఓకే,
సో ఆయన అందులో ముద్దాయి కాబట్టి స్టేట్మెంట్ రికార్డ్ చేసుకుంటారు, కోర్టుకు సబ్మిట్ చేయాలి కాబట్టి. సో ఆ స్టేట్మెంట్ రికార్డ్ చేసుకొని వాళ్ళు ఎలా జరిగిందని ఒక సీన్ ఏదో ఇప్పుడంతా ఒక క్రియేట్ అయిపోయింది కదా, మెస్ క్రియేట్ అయిపోయింది కదా ప్రొసీజర్.
అదే సార్, మళ్ళీ సంధ్యా థియేటర్కి తీసుకెళ్తున్నారు అన్న టాక్ అయితే ఉంది. అంటే ఒక మళ్ళీ సీన్ని
మళ్ళీ సంధ్యాదేవి తీసుకెళ్ళి అంటే మళ్ళీ అంతమంది క్రౌడ్ తీసుకొని వచ్చి, మళ్ళీ ఒక మహిళను తీసుకొని వచ్చి మళ్ళీ చనిపోయే సీన్ క్రియేట్ చేస్తారా ఏంటి? జరగదు కదా అది. సీన్ క్రియేట్ చేయాలంటే ఎలా చేయగలరు? మళ్ళీ ఇదేమన్నా రీషూట్ చేయడమా?
అక్కడ జనరల్ ప్రొసీజర్గా ఏ క్రైమ్ జరిగినా కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ అక్కడికి వెళ్ళి ఎలా జరిగింది ఏంటి అని ప్లేస్ ఆఫ్ ఇన్సిడెంట్స్, అకరెన్స్, వాళ్ళ ప్రొసీజర్ ఉంటుంది. ఆ ప్రొసీజర్ని అంతా వాళ్ళు ఫాలో అయ్యి చేస్తారు. దానికి ఇంటెన్షనల్గా అల్లు అర్జున్ గారిని అక్కడికి తీసుకొని వెళ్ళి, క్రౌడ్ని తీసుకొని వెళ్ళి ఆ కేసుని ఇదంతా ఇది చేయాలి, ఇదో సమాజంలో ఎప్పుడు జరగంది ఇన్సిడెంట్ ఇక్కడ జరిగిపోయింది అన్ని క్రియేట్ చేయాల్సిన నెసెసిటీ అయితే లేదు.
ఓకే.
అంటే ఇందులో పోలీస్ ఓవర్ యాక్షన్ కూడా కొంచెం తగ్గించుకుంటే బాగుంటుంది.
ఓకే సార్, ముఖ్యంగా చూస్తే హీరోస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫంక్షన్స్కి లేకపోతే బ్యానర్స్ కట్టేటప్పుడు కొన్ని కొన్నిసార్లు కటౌట్స్కి దండలేసేటప్పుడు కొన్ని కొన్ని ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి, మనం వింటూనే ఉన్నాం. అండ్ పవన్ కళ్యాణ్ గారి కటౌట్కి కట్టేటప్పుడు కొంతమంది చనిపోవటం, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళకి డబ్బులు ఇస్తానని ప్రకటించడం, ఆ తర్వాత జూనియర్ ఎన్టీఆర్ గారు కూడా. అంటే ఈ మధ్య ఇప్పుడు అల్లు అర్జున్ గారి ఇష్యూ ఏదైతే జరుగుతుందో ఈ ఇష్యూలో ఎన్టీఆర్ గారి టాపిక్ కూడా ఒకటి వచ్చింది. ఒక 25 లక్షలు అభిమానికి ఇస్తా అన్నారు, ఇంకా ఇవ్వలేదు అన్నట్టు కూడా వాళ్ళ తల్లి బయటకు వచ్చి, అంటే ఇక్కడ సెలబ్రిటీస్ ప్రకటిస్తున్నారు కానీ ఇవ్వట్లేదు అనుకోవచ్చా, లేకపోతే వాళ్ళు ప్రకటించిన మనీ రావటానికి ఏమన్నా కొంచెం టైం పడుతుంది అనుకోవచ్చు? ఎందుకంటే అల్లు అర్జున్ గారి విషయంలో కూడా అదే జరిగింది, కొంత ఫేక్ న్యూస్లు కూడా వచ్చాయి. 25 lakhs నువ్వు అనౌన్స్ చేసినా కూడా ఇవ్వలేదు అని కొంతమంది అంటే, ఇచ్చారని కొంతమంది అన్నారు, లేదు 10 లక్షలు మాత్రం వచ్చాయని ఇంకొంతమంది అన్నారు. సార్ ఏంటి ప్రాపర్గా అసలు ఎలా చూడాలి దీన్ని?
అంటే వాళ్ళు ఇవ్వాలి అనుకుంటే ఇమీడియట్గా ఒక చెక్ అండి అది. నీ సినిమాలో ఒక సాంగ్కు లేకపోతే ఒక టెక్నీషియన్కి ఇచ్చే చెక్ అది నువ్వు ఇవ్వాలి అని అనుకుంటే. కానీ ఇక్కడ ఒక కేసు ఎఫ్ఐఆర్ అయింది కాబట్టి ఆ రూపంలో ఇస్తే దీన్ని మళ్ళీ ఎలా కాంట్రవర్సీ చేస్తారో ప్రకటించారు. ప్రకటించిన తర్వాత అల్లు అర్జున్ లాంటి వ్యక్తి ప్రకటించిన తర్వాత ఇవ్వకుండా ఉంటాడా? ఇవ్వకుండా ఉంటే మీడియా, సొసైటీ లేదా ఆ చనిపోయిన వ్యక్తి తాలూకు, ఆ మహిళ తాలూకు భర్త రేపు ప్రెస్ మీట్ పెట్టడం వచ్చి డెఫినెట్గా పెడతాడు. ఎందుకంటే వీళ్ళు పబ్లిక్ అంటే ప్రజల్లో ఉన్నటువంటి వ్యక్తులు, అంటే ప్రజల్లో అభిమానించేటువంటి వ్యక్తులు. వాళ్ళ అభిమానాన్ని 50 లక్షల కోసం లేకపోతే 25 లక్షల కోసం చంపుకుంటారా? వాళ్ళ స్టేటస్ని దిగజార్చుకుంటారా? మనం జనరల్గా ఆలోచించుకుంటే ఆ రేపు ఇవ్వకపోతే, ఇతను ప్రకటించాడు ఇవ్వలేదు అనుకుందాం, నిజంగా అతను ప్రెస్ మీట్ పెట్టడం వచ్చి అల్లు అర్జున్ దుర్మార్గుడు ఆ రోజు ఇలా ప్రకటించాడు, మేము కేసు వెనక్కి తీసుకోవడం ప్రయత్నాలు కూడా మేము చేసుకున్నాము, అతని మాటలు నమ్మి ఈ రోజు వరకు మాకు ఏమీ ఇవ్వలేదు అని చెప్తే ఈ ఫ్యాన్స్ అంతా మళ్ళీ వీళ్ళే తిరగబడతారు. సో ఈ సిచ్యువేషన్స్ అన్నీ ఉండవండి జనరల్.
ఓకే.
అండ్ ఇన్సిడెంట్స్ అనేవి కట్అవుట్లు కట్టేటప్పుడు, రాజకీయ నాయకు పొలిటికల్ సభలు జరిగేటప్పుడు చనిపోతూ ఉంటారు కొంతమంది, కొంతమంది పవన్ కళ్యాణ్ ఫ్లెక్సీలు కట్టేటప్పుడు చనిపోతూ ఉంటారు, కొంతమంది ప్రభాస్ గారు. మన ఇన్సిడెంట్స్ ఆల్రెడీ చూసాం, జరిగిపోయినప్పుడు వాళ్ళు కాంపెన్సేషన్ అనేది ప్రకటిస్తూ ఉంటారు.
అవును అవును సార్, అవును సార్.
ఇది కూడా అలాంటి ఇన్సిడెంటే.
దీన్ని అలాగే చూడాలి మనం. ఇక్కడ అన్ని వైపుల నుంచి కొంత వైలేషన్స్ అనేవి జరిగినాయి. డిపార్ట్మెంటల్ వైలేషన్స్ ఉన్నాయి, అల్లు అర్జున్ గారు చేసిన వైలేషన్స్ ఉన్నాయి. అంటే అక్కడ అంత క్రౌడ్ పుల్లింగ్ చేసుకోవడానికి పర్మిషన్స్ మరి ఇచ్చారు కదా, మరి మీకు ఇలాంటి ఇన్సిడెంట్ జరుగుతాయి అని ముందుగానే అవగాహన ఉన్నప్పుడు పర్మిషన్ ఇవ్వకుండా ఉంటే పోద్దిగా, బెనిఫిట్ షోలు ఇవ్వకుండా ఉంటే పోద్దిగా.
ఓకే.
బెనిఫిట్ షోలో ఇవ్వకుండా ఉంటే చేయొచ్చు కదా. బెనిఫిట్ షోలు ఇవ్వడం ఎందుకు? తెల్లవారుజామున 3ంటికి అక్కడికి వెళ్ళే విధంగా మీరు ఎంకరేజ్ చేయడం ఎందుకు?